మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథలకు స్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న కథ కూతురైతేనేం. ఈ కథ 2012 ఆట వారి ప్రత్యేక సంచికలో ప్రచురితమైనది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కూతురైతేనేం. పచ్చగా గుబురుగా ఉన్న చెట్ల మధ్య విజ్ఞానం పంచిపెట్టే గ్రంథాలయం ఆ కాలనీకి అలంకారం. లోపల కూర్చుని చదువుకునే వారికి సరిసమానంగా వెలుపల వైపు సిమెంట్ బంచీల మీద కూర్చుని దినపత్రికలు చదువుకుంటున్న కాలనీ జనులు. వారిలో వృద్ధులు, రిటైర్ అయిన వారే అధికం. కాలక్షేపపు కబుర్లు, అనుభవాలు చెప్పుకుంటున్న వారి దృష్టి అక్కడే ఓ ప్రక్కగా నిలబడి ఉన్న శాంతమ్మపై ప్రసరించింది. ఎక్కడికి బయలుదేరారు? అమ్మాయి వద్దకా? రేపే కదా భోగి పండుగ. అమ్మాయి పిల్లలతో ఇక్కడికి రావటం లేదా అని అడిగారు మూర్తిగారు. అవునండి, అమ్మాయి దగ్గరికే అని చెప్పింది చిన్నగా నవ్వుతూ శాంతమ్మ. మన శాంతమ్మ గారికి చాలా ఓపిక. వారానికి 2 సార్లైనా అమ్మాయి ఇంటికి ప్రయాణం కడతారు. ఈ వయసులో తల్లి మనసును అర్థం చేసుకునే తీరిక, వివేకం ఆ పిల్లకు లేవు. ఏం చేస్తాం, వయసు గుడిగిందని పెద్దలకి పిల్లల పట్ల మమకారాలు అడుగంటుతాయా? పిల్లలని చూసుకోవాలని తపిస్తారు అని చెప్తున్నారు ఆయన. శాంతమ్మ గారు, ఇంకా ఇక్కడ మీరొక్కరే ఏముంటారమ్మా, ఇక అమ్మాయి దగ్గరే ఉండిపోకూడదు, ఉచిత సలహా ఇచ్చాడు ఇంకొక ఆయన. శాంతమ్మ గారి ముఖం మాన్లమైంది. తనక హై బీపీ, షుగర్ లాంటి దీర్ఘకాలిక వ్యాధులతో పాటు కొత్తగా ఆస్ట్రియోపొరోసిస్ అనే వ్యాధి వచ్చిందట. ఎముకలు గుల్లబారి ఎక్కడ పడితే అక్కడ పెళుక్కుమంటూ ఇరిగిపోయే రోగం వచ్చింది. మీరు అసలు ఎక్కువ కదలకుండా జాగ్రత్తగా బెడ్ రెస్ట్లోనే ఉండాలమ్మా, లేకపోతే ఎముకలు విరిగి మంచం మీద పడి ఉండాల్సి వస్తుంది అని హెచ్చరించారు ఆర్థోపెడిక్ డాక్టర్. కానీ మనసు ఊరుకుంటుందా? కూతురు కన్నా కూడా మనుమడు బుజ్జిని, మనువురాలు పండుని చూడాలని ఆమె మనసు ఆరాటపడుతుంది. ఒక్కగానొక్క కూతురు ధనవంతుల ఇంటి కోడలుగా చూసి మురిసిపోవటమే తప్ప కూతురు అల్లుడు పట్టుమని 10 రోజులు కూడా ఈ ఇంట్లో నిద్ర చేసింది లేదు. పెళ్ళైన రోజుల్లో 4-5 రోజులు ఉన్నారేమో అంతే. శాంతమ్మ గారి భర్త రాధాకృష్ణ గారు కావాలని కోరి కోరి ప్రశాంతంగా ఉంటుందని సిటీకి చివర వెలిసిన ఓ కాలనీలో స్థలం తీసుకుని కట్టించుకున్న ఇల్లు. చుట్టూ రకరకాల చెట్లు, పూల మొక్కలు, రణగొణధ్వని లేకుండా హాయిగా తోచే పరిసరాలు. ఇక్కడ అలవాటు పడి ఎక్కడన్నా ఉండగలగటమే అనుకుంది.
20 ఏళ్ళు మారుమూలన ఉన్న కాలనీ నుండే రాధాకృష్ణ గారు సిటీకి వెళ్ళి ఉద్యోగం చేసి వచ్చారు. కూతురు పెళ్లి చేసిన తర్వాత ఓ సంవత్సరానికే హార్ట్ అటాక్తో మరణించాక శాంతమ్మ ఒంటరి జీవి అయిపోయింది. కూతురు కూడా వచ్చి అక్కడే ఉంటే బాగుంటుందని, బాబు ఇంత ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉండటం ఎందుకు, మీరు ఇక్కడికి వచ్చేసి ఉండొచ్చు కదా అని అల్లుడిని నోరు తెరిచి అడిగింది. అతని కన్నా ముందే కూతురు స్వప్న మాటల్లో జోక్యం చేసుకుని, ఇక్కడ ఉండటం ఎందుకమ్మా, ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి అని ఆరింత మాటలు చెప్పింది. ఇక అల్లుడేం మాట్లాడతాడు? భార్య మాటలకి నవ్వి ఊరుకున్నాడు. స్వప్న బాధంతా సిటీలో ఉన్న కాలక్షేపం ఇక్కడ ఈ మారుమూల కాలనీలో ఉండదని, అక్కడ ఉంటే ఫ్రెండ్స్తోనూ బంధువులతోనూ కలిసి సినిమాలకి షికార్లకి హాయిగా తిరగవచ్చు. అదే ఇక్కడ ఉంటే సరిగా బస్సు సౌకర్యం లేని కాలనీ, ఎక్కడికైనా వెళ్ళాలంటే ఓ కిలోమీటర్ దూరం నడిస్తే కానీ నట్టడవి నుండి జనంలోకి వచ్చినట్టని ఆలోచించుకుని వద్దనుకుంటుందని అర్థమైంది శాంతమ్మకి. ఆమెకి మనసులో బాధ కలిగినా బయటికి వెల్లడించలేదు. దూరంగా ఉండే చోట ఇచ్చి పెళ్లి చేస్తే ఇలాగే ఉండేది కదా అనుకుని సర్ది చెప్పుకుంది. ఇద్దరు పిల్లలు తల్లి అయినప్పుడు కూడా కాన్పుకు వచ్చి 3 నెలలకే తన ఇంటికి వెళ్ళిపోయేది స్వప్న. నెలకు ఒకసారి పిల్లల్ని తీసుకుని రావటానికి కూడా కష్టంగానే ఉండేది స్వప్నకి. పోమ్మా, నీ దగ్గరికి రావటం అంటేనే విసుగు, వందలకు వందలు పోయాలి ఆటో ఖర్చులకి అనేది. ఆ మాట వినగానే మనసులో ముళ్ళులా గుచ్చుకునేది. నెల నెల వచ్చే పెన్షన్ డబ్బు మొత్తం కూతురికే ఇచ్చేసేది. స్వప్న చేసే షాపింగ్కి ఎక్కడ డబ్బు చాలదు, అంతా వెంటనే ఖర్చు పెట్టేసేది. నేను ఒక్క కూతురుని అన్నమాటే కానీ మా తోటికోడళ్ళతో పోల్చుకుంటే నాకే అన్ని విషయాల్లోనూ తక్కువ. వాళ్ళ కారు కూడా పుట్టింటి వాళ్ళు ఇచ్చారు, నాకు ఆ అవకాశమే లేదు అంటే ఒంటి మీద ఉన్న బంగారం అమ్మి ఆ డబ్బుని అల్లుడి చేతికిచ్చి కారు కొనుక్కోమని చెప్పింది. అప్పుడైనా కూతురు ముఖంలో తల్లి ఒంటి మీద బంగారం కరిగిపోయిందన్న కించిత్ బాధ లేదు. కారును చూసి మురిసిపోయింది. కారు ఉంది కాబట్టి వారం వారం తను వెళ్లకుండా వాళ్లే వస్తారు అనుకునేది శాంతమ్మ. అది ఆమె అమాయకత్వమని కొన్ని నెలలకు కానీ తెలియలేదు. మళ్ళీ కొన్నేళ్లకి, అమ్మా మేము ఉమ్మడి కుటుంబం నుండి విడిపోతున్నాం, మా వాటాకి ఉన్న ఇంటిలో భాగం రాలేదు, నువ్వు ఊర్లో ఉన్న పొలం కానీ ఈ ఇల్లు కానీ అమ్మేసిస్తే సిటీలో మంచి ఫ్లాట్ కొనుక్కుంటాం అని అడిగింది స్వప్న. అందుకు తీవ్రంగా అభ్యంతరం చెప్పింది శాంతమ్మ. పొలం కానీ ఇల్లు కానీ అమ్మే పరిస్థితి లేదని ఖచ్చితంగా చెప్పింది. పొలం కౌలుకి ఇవ్వటం ద్వారా వచ్చిన డబ్బుతో అద్దె కట్టుకుని అద్దె ఇంట్లో ఉండమని చెప్పింది. కూతురుకు కోపం వచ్చినా సరే ఇద్దరి మధ్య 4 నెలలు మాటలు లేకపోయినా బెట్టుగానే ఉంది. అప్పుడప్పుడు వెళ్ళి పిల్లల్ని చూసి డబ్బు ఇచ్చి వచ్చేసేది.
ఏమిటో ఈ తరం వారికి దేని విలువ అర్థం కాదు. ఈ ఇంటిని కట్టడానికి ఆయన ఎంత కష్టపడ్డారో, ఎన్ని కష్టాలు వచ్చినా సరే పెద్దలు ఇచ్చిన భూమిని అమ్ముకోవాలని తాము ఎన్నడూ అనుకోలేదు. ఇప్పుడు చూస్తే కూతురు ఎప్పుడు ఈ ఇంటిని ఆ పొలాన్ని అమ్మేసి డబ్బు చేసి తనకిచ్చేస్తామా అన్నట్టు చూస్తుంది. సంపాదించిన వారికి తెలిసిన విలువ అయిన కాడికి అమ్మేసి దర్జాగా బ్రతకాలనుకునే వారికి ఎలా తెలుస్తుంది అని ఆలోచన చేస్తుంటుంది శాంతమ్మ. తనతో కూతురు సరిగ్గా మాట్లాడదు అని తెలిసినా కూడా మనసు ఆపుకోలేక పిల్లలను చూడాలని బయలుదేరింది. 2-3 సంచీల నిండా పండక్కని చేసిన నేతి అరిసెలు, జంతికలు, మిఠాయి, అటుకులు, కమ్మగా కాచిన నెయ్యితో పాటు పల్లె నుండి తెచ్చిచ్చిన తేగలని కుండలో పెట్టి తంపటి వేయించి రేగుపళ్ళు, బంతిపూలు, గుమ్మడి పండు, చెరుకు ముక్కలు, పెరడలో కాసిన చిక్కుడుకాయలు, మునక్కాయలు, జామకాయలు అన్నీ కలిపి 3-4 సంచీల్లో సర్దింది. అవన్నీ బరువైనా సరే ఆటో కట్టించుకుని వెళ్తే ఓ 100 రూపాయలు ఖర్చు అని లెక్క పెట్టుకుని కాలనీకి వచ్చే బస్సు కోసం ఎదురు చూస్తుంది. ఆ 100 రూపాయలు ఉంటే మనుమడికి ఇంకాస్త ఖరీదైన డ్రెస్ కొనివ్వచ్చు కదా అని ఆమె ఆలోచన. అది పిసినారితనం అనుకోవాలో ప్రేమ అనుకోవాలో. అలా అని ఆమె పిసినారి కాదు. చెట్టుకు కాసిన కాయ పండుతో సహా అందరికీ పంచిపెడుతుంది. ఇతరుల అవసరాలకు డబ్బిచ్చి ఆదుకుంటుంది. అందుకే శాంతమ్మ అంటే కాలనీ వాసులందరికీ అభిమానం. 11 గంటలకు రావాల్సిన బస్ ఓ గంట ఆలస్యంగా వచ్చింది. ఎలాగోలా ఇతరుల సాయం తీసుకుని ఆ సంచీలన్నీ బస్సులో పెట్టుకుని శ్రమ పడుతూ కూతురు ఇంటికి చేరుకునేలోపు బస్ కిటికీకి తల ఆనించి కళ్ళు మూసుకుంది. చేతుల్లో బరువైన సంచీలను మోసుకుని కూతురు ఇంటికి చేరింది. మనుమడు బుజ్జి, మనుమరాలు పండు అమ్మమ్మ వచ్చింది అంటూ సంతోషంతో గంతులు వేశారు. మనుమరాలైతే నా కోసం ఏం తెచ్చావమ్మమ్మ అని అడుగుతూ ఎప్పుడెప్పుడు తీసి ఇస్తుందా అన్నట్టు చూసింది. ఆమె తెచ్చినవి తీసివ్వగానే తింటూ, అమ్మమ్మ నువ్వు తెచ్చిన అరిసెలు ఎంత బాగున్నాయో అని చెప్తుంటే సంతోషంగా అనిపించింది. మనుమడైతే మెడ చుట్టూ చేతులు వేసి వేలాడుతూ ముద్దులు పెట్టాడు. శాంతమ్మకి కళ్ళు వెంబడి నీళ్లు తిరిగాయి. ఆత్మీయమైన స్పర్శ కోసం ఎన్నాళ్లుగా అలమటించిపోయింది. తల్లిని ఆ స్థితిలో చూసి స్వప్నకు కూడా ఏడుపొచ్చింది. చిన్నపిల్లల తల్లి పక్కన కూర్చుని తల్లి చేయి పట్టుకుంది. ఆ మాత్రం దగ్గరతనానికే కరిగిపోయి శాంతమ్మ కూతుర్ని దగ్గరకు తీసుకుంది. తేలికైన మనసులతో కళ్ళల్లో ఆనందపు కన్నీరు చిప్పెల్లగా కూతురు మసక మసకగా కనపడింది. తడిమి తడిమి తన మనసులో దాగిన ప్రేమని ప్రకటించింది. అమ్మా, పండొక్కి సాయంత్రం భోగిపళ్ళు పోద్దామా? ఇక్కడ అందరి పిల్లలకి భోగిపళ్ళు వేడుక చేస్తున్నారు, మనం అలాగే చేద్దాం అని అడిగింది. అలాగేనమ్మా అంది శాంతమ్మ సంతోషంగా. భోజనాలు అయ్యాక ఒక గంటలోనే అన్నీ తయారు చేద్దాం, ముందు భోజనం కానివ్వండి అంది శాంతమ్మ.
అల్లుడు భోజనానికి వచ్చినప్పుడు ఇంట్లో కనపడుతున్న వాతావరణం చూసి నవ్వుకున్నాడు. రక్త సంబంధం ముందు కోపాలు తాపాలు ఎంతసేపు, ఎన్ని పొరపచ్చాలు ఉన్నా క్షణంలో ఏకమైపోతారు అనుకున్నాడు. సాయంత్రం చుట్టుపక్కల వారిని, దగ్గర బంధువుల్ని పిలిచి భోగిపళ్ళు పోసేటప్పుడు అక్షంతలు వేస్తూ మనుమరాలికి అరవంకి బహుమతిగా పెట్టింది. కూతురి కళ్ళల్లో సంతోషం చూసి శాంతమ్మ సంతోషించింది. శాంతమ్మ తెచ్చిన తినుబండారాలనే కాదు, కాయగూరలు పండ్లుని అందరికీ పంచి మా పొలంలో పండినవి, మా పెరట్లో కాసినవి అని గర్వంగా చెప్పింది స్వప్న. ఆ సందడి సద్దుమణిగాక ఇక నేను వెళ్తాను స్వప్న అంది. అమ్మా ఇక్కడే ఉండకూడదా అని అడిగింది స్వప్న. లేదమ్మా వెళతాను అంటుంది తను. ఇలా కలగంటున్న శాంతమ్మ, ఏమ్మా శాంతమ్మ గారు అన్న పిలుపుకి ఉలిక్కిపడి కన్నులు తెరిచింది. అమ్మా మీరు దిగే స్టాప్ వచ్చింది, దిగండి అని చెప్పాడు బస్ కండక్టర్. మళ్ళీ ఎవరో సాయం చేస్తేనే ఆ సంచీలన్నీ బస్సులో నుండి కిందకు దిగాయి. నిదానంగా చేతుల్లో బరువులు మార్చుకుంటూ బస్సులో కన్న కల నిజం కావాలని కోరుకుంటూ కూతురు స్వప్న ఇంటికి చేరుకుంది శాంతమ్మ. కూతురు ఇంట్లోనే ఉంది. పిల్లలు వీడియో గేమ్స్ ఆడుకుంటున్నారు. హాయ్ అమ్మమ్మ అని పలకరించి ఆటలో మునిగిపోయారు. తల్లికి తాగటానికి నీరు తీసుకొచ్చి ఇచ్చి, నీకెన్నిసార్లు చెప్పాను ఇలా సంచులు మూత మోసుకుని రోడ్డమ్మట పడి మోయలేక మోయలేక నడిచి వచ్చి మా పొరుగు తీయకు, అయినా నిన్నెవరు రమ్మన్నారు, ఇవన్నీ ఎవరు తెమ్మన్నారు అని విసుక్కుంది. అదేమిటమ్మా, పిల్లలున్నారు, వాళ్ళ కోసం కనీసం ఈ మాత్రమైనా పిండి వంటలు చేసి ఇవ్వటం నాకేం కష్టం అంది శాంతమ్మ. నీకు కష్టంగా ఉన్నవి నువ్వెలాగూ ఇవ్వలేవులే, ఈ చెత్తా చెదారం కూడా ఎందుకు ఇవ్వటం, చూసేవాళ్ళు కూతురి కోసం ఎంత కష్టపడుతుందో అని అనుకోవటానికి తప్ప అంది పదునుగా స్వప్న. ఆ మాటకి శాంతమ్మ మనసు విలవిలలాడిపోయింది. గుండెల్లో గుణపాలు గుచ్చినట్లు అయింది. మౌనంగా ఊరుకుంది. ఒక కొడుకు ఉండుంటే ఇదే మాటలు కోడలు అని ఉంటే గనక ఎలా జీర్ణించుకునేదో అలాగే జీర్ణించుకుంది. ఆ నిమిషంలో కూతురే కోడలుగా అనిపించింది. పిల్లల దగ్గరికి వెళ్ళి, పండు నీకోసం ఏం తెచ్చాను చూడు, ఇదిగో ఈ నేతి అరిసె తిని చూడు ఎంత బాగుంటుందో, పండు ఈ తేగను తినటం తెలుసా నీకు, రా చూపిస్తాను, తింటే చాలా బాగుంటుంది అంటూ వాళ్ళ దగ్గర కాబోయింది. మనముడు ఒక అరిసెని కొరికి తిని చూసి, ఛీ ఇదేమీ బాగోలేదు అమ్మమ్మ, నాకు 5 స్టార్ చాక్లెట్స్ కావాలి అని చెప్పాడు. పండు ఏమో తేగను చూసి మొహం చిట్లించింది. నాకొద్దు, నువ్వు తెచ్చినవన్నీ పిచ్చి స్నాక్స్ అని తోసేసింది. శాంతమ్మ బాగా నొచ్చుకుంది. మనుమరాలకు చేయించుకొచ్చిన అరవంకి తీసి ఇచ్చింది. కూతురు దాన్ని అటూ ఇటూ తిప్పి చూస్తూ, ఇది చేయించే ముందు నాకు ఒక మాటన్నా చెప్పొచ్చు కదా, లేటెస్ట్ మోడల్స్ చూసి చేయించేదాన్ని అంది. మళ్ళీ అంతలోనే అన్నీ నీ ఇష్ట ప్రకారమే చేస్తావు, ఇది నాకేమీ నచ్చలేదు అని చెప్పింది.
నేను నెల నెలా స్కీమ్లో కట్టిన డబ్బుకు కొంత డబ్బు వేసి చేయించాను. ఆ రోజు షాపు నుండి చాలాసార్లు ఫోన్ చేశాను. నువ్వు ఫోన్ తీయలేదు స్వప్న, అందుకే నా ఇష్ట ప్రకారం కొనాల్సి వచ్చింది. ఇప్పటికి ఎలాగోలా పెట్టేయలేమ్మా, ఈసారి పెద్దది కావాల్సి వచ్చినప్పుడు నీకు నచ్చినట్లు చేయించుకోవచ్చు అని చెప్పింది. భోజనం చేయి అంది మొక్కుబడిగా తల్లిని. భోజనం వడ్డించి ఎదురుగా కూర్చుని, అయితే ఆ పొలం కానీ ఇల్లు కానీ అమ్మి డబ్బు ఇవ్వనంటావు అడిగింది. నేను ఇవ్వనని అనలేదు స్వప్న, నాకు నువ్వు తప్ప ఇవ్వటానికి ఇంకెవరున్నారు? బంగారం లాంటి పొలం ఇప్పటికిప్పుడు అమ్మితే ఏం వస్తుంది చెప్పు? ఇరుకు గదుల ఇల్లు తప్ప. కొన్నాళ్ళు ఆగితే మంచి విలువ పెరుగుతుంది. కాస్త ఓపిక పట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అంది. పెద్దరికం పేరు చెప్పి ఏదో విధంగా సర్ది పెట్టాలని చూస్తావు, కానీ బిడ్డ మనసు అర్థం చేసుకోవు. నాకు మంచి ఇంట్లో ఉండే రాత లేదు అనుకుంటాను అంది నిష్ఠూరంగానో వెటకారంగానో. శాంతమ్మ మాట్లాడలేదు. 4 గంటల సమయం అప్పుడు నేను ఇంటికి వెళ్తాను అంటూ బయలుదేరిపోయింది. ఆమెకు ఇంటితో పెనవేసుకున్న అనుబంధాలు అలాంటివి. ఒక్క రాత్రి కూడా ఎక్కడా ఉండలేని తనం. ఓ 2 గంటలుండి ఇప్పుడే వచ్చేస్తాను, ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉంది అని పిల్లలిద్దరినీ తీసుకుని వెళ్ళింది. పండు చేతికి తనిచ్చిన అరవంకి పెట్టడం చూసి నవ్వుకుంది, సంతోషించింది. ఏదో స్వప్న నచ్చలేదు అని వంక పెట్టింది, కానీ బంగారు ఆభరణం అంటే ఇష్టం లేకుండా ఎందుకుంటుంది? పైగా ఇప్పుడు గొప్ప కోసమైనా ప్రదర్శించాలని ఉండే మనస్తత్వం తనకు తెలియదా స్వప్న మనస్తత్వం అనుకుంది లోపల. ఆ 2 గంటల సమయాన్ని 2 యుగాల్లా గడుపుతూనే ఇంట్లో చిందరవందరగా ఉన్న వస్తువులన్నింటినీ సర్దింది. ఇంటి ముందు శుభ్రం చేసి వాకిట్లో సంక్రాంతి ముగ్గు పెట్టింది. ఆ ముగ్గుని తను తెచ్చిన పూలతో చక్కగా అలంకరించింది. కూతురు ఎప్పుడొస్తుందా, ఎప్పుడు ఇంటికెళ్ళి పడదామా అని ఎదురు చూసింది. 10 గంటలకు కానీ స్వప్న ఇంటికి రాలేదు. పిల్లలిద్దరూ నిద్రకళ్ళతో వేలాడుతున్నారు. వస్తాను రా బుజ్జి, పండు టాటా అని చెప్పి, స్వప్న రేపు పిల్లల్ని తీసుకుని నువ్వు అల్లుడు గారు భోజనానికి వచ్చేయండి అని చెప్పింది. వీలైతే వస్తాం, లేకపోతే లేదు. హైరాణ పడి 4 రకాల వంటలు చేసి వస్తున్నారా లేదా అని పదే పదే ఫోన్లు చేయకు అని హెచ్చరించింది స్వప్న. సరేనమ్మా, వెళ్ళొస్తాను, పిల్లలు జాగ్రత్త, నువ్వు జాగ్రత్త అని చెప్పి బయటకు వచ్చింది. గుమ్మం దాకా వచ్చినట్టే వచ్చి లోపలికి తిరిగి వెళ్ళిపోయింది కూతురు. ఆ రాత్రి వేళ బస్సు సౌకర్యం లేని తమ కాలనీకి ఆటో మాట్లాడుకుని ఇంటికి వచ్చి పడింది శాంతమ్మ. ఏమీ తినాలనిపించలేదు, తాగాలనిపించలేదు. స్వప్న ప్రవర్తనని మర్చిపోలేకపోతుంది.
తల్లి బిడ్డల బంధం కూడా ధనం మూలం మిదం జగత్లో పలుచనై నీరు కారిపోయింది. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అనే మాటలు అక్షరాల నిజం అనిపించాయి. అలాగే ఆలోచిస్తూ పడుకుంది. మరలా ఏదో గుర్తుకు వచ్చినట్లు ఒక ఉదుటను లేచెళ్ళి ఆస్తిపాస్తులున్న డాక్యుమెంట్స్ అన్నీ ఒకచోట చేర్చిపెట్టింది. నిద్ర రాని రాత్రి ఎంతకీ తెల్లారదు అన్నట్టు వేకువ కోసం ఎదురు చూసింది. 4 గంటలకి రామాలయంలో మోగుతున్న గంటలు విని ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని రథం ముగ్గు పెట్టి పసుపు కుంకుమతో అలంకరించి పువ్వులు పేర్చి అందంగా ఉన్న వాకిలిని చూస్తూ లోపలికి వచ్చింది. స్నానాదులు ముగించుకుని పూజ అయ్యేటప్పటికీ 6 గంటలు దాటింది. అలాగే గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుని వచ్చింది. పాలు కాచి గ్లాసులో పోసుకుని వచ్చి అందులో ఏదో ట్యాబ్లెట్స్ వేసుకుని బాగా కలుపుకుని తాగింది. భారంగా నిట్టూర్చింది. అప్పుడే పనివాళ్లు వచ్చారు. వారికి చేతి నిండుగా చేసిన తినుబండారాలు అన్నీ పెట్టి పంపింది. కళ్ళు తిరుగుతున్నాయి, నేను కాసేపు పడుకుంటాను అని చెప్పి అలా వాలు కుర్చీలో తలవాల్చి పడుకుంది. అలా పడుకున్న శాంతమ్మ కూతురు, అల్లుడు, పిల్లలు వచ్చే వరకు లేవలేదు. వాళ్ళు వచ్చి తట్టి లేపుతున్నా లేవనే లేదు. కూతురు తల దగ్గరకు వచ్చి అమ్మా అమ్మా అని కదిల్చేటప్పటికి కూతురి చేతి మీదకి ఒరిగిపోయింది నిర్జీవంగా. ఏ ప్రేమని ఏ సేవని ఆశించక చూడటానికి వచ్చిన అందరూ ఎంత అదృష్టవంతురాలు, పండుగ పూట చనిపోయింది అంటున్నారు. అమ్మా ఒక్కసారి మాట్లాడమ్మా మాట్లాడమ్మా కూతురు అడుగుతూనే ఉంది. ఆ పిలుపు వినబడని తీరాలకు ఆమె ఆత్మ ఎప్పుడో చేరుకుంది. ఇదండి కూతురైతేనేం కథ. విన్నారు కదా, మీకు ఎలా అనిపించింది? మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. మరొకసారి మరొక కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవా మరి. నమస్తే. Vanaja Tatineni.